బంగాళాఖాతంలో వాయుగుండం ప్రభావంతో ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఎగువన కురుస్తున్న వర్షాలకు పలు వాగులు, నదులు పొంగిపొర్లుతున్నాయి. పలు కల్వర్ట్లు, కాజ్వేలు పాక్షికంగా దెబ్బతినగా పలు రకాల పంటలు నీట మునిగాయి. ఫ్లాష్ ఫ్లడ్స్ ఎఫెక్ట్ కారణంతో అధికార యంత్రాంగం అలర్ట్ అయింది. ప్రస్తుతం ఉమ్మడి విజయనగరం జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు.
ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఉమ్మడి విజయనగరం జిల్లా వ్యాప్తంగా వర్షాలైతే కురుస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే పలు వాగులు, వంకలు, నదులు పొంగు పొర్లుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. ఇక్కడ చంపావతి నది ప్రవాహానికైతే ఇక్కడ పూర్తి స్థాయిలో ఉందని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే ఈ కొన్ని ప్రాంతాల్లో ముంపుకు గురయ్యేవి. మరోవైపు కల్వర్ట్లు కావచ్చు, కాజ్వేలు కావచ్చు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. మరోవైపు ఆ ఇంకా ఈ ఇరవై నాలుగు గంటల పాటు వర్షాలు పడతాయని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరించారు, హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు ఫ్లాష్ ఫ్లడ్స్ కూడా అలర్ట్ జారీ చేయడంతో అధికార యంత్రాంగం అయితే పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. అయితే ప్రధానంగా చూసుకుంటే కనుక జిల్లా వ్యాప్తంగా కూడా వివిధ ప్రభుత్వ శాఖల ఆధ్వర్యంలో ముందస్తు జాగ్రత్తలు అయితే చేపట్టారు. ప్రధానంగా గ్రామాల్లో పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో మురికి కాలువలో పూడికి తీత పనులు నిర్వహించి వ్యాధులు ప్రబలకుండా శుభ్రం చేసినటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇంకా ఇరవై నాలుగు గంటలు వర్షాలు కురుస్తాయని చెప్పేసి హెచ్చరికల నేపథ్యంలో రెండు జిల్లా కలెక్టర్లు అయితే పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. మరోవైపు కురిసిన వర్షాలకు ఇప్పటికే పలు పంటలు అయితే నీట మునిగినటువంటి పరిస్థితి. అయితే విజయనగరం జిల్లా వ్యాప్తంగా దాదాపుగా తొంభై ఎనిమిది వేల హెక్టార్లలో పలు రకాల పంటలు అయితే ఉన్నాయి. అందులో పదిహేడు మండలాల పరిధిలో పన్నెండు వందల యాభై ఎకరాల్లో పంట నీట మునిగినట్టు ఇప్పటికే వ్యవసాయ అధికారులు అయితే అంచనాకైతే వచ్చారు. మరోవైపు పూర్తి స్థాయిలో ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా ఉండేందుకు అన్ని చర్యలు చేపట్టడంతో ప్రస్తుతం ఎక్కడ ప్రాణ నష్టం కానీ ఏమీ లేకుండా ఉందని చెప్పేసి ఇప్పటికే కలెక్టర్ అయితే చెప్పినటువంటి పరిస్థితి. మరోవైపు ఏదైతే ఫ్లడ్ ఫ్లాష్ ఫ్లడ్ ఏదైతే హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఇప్పటికే జిల్లా యంత్రాంగం అలర్ట్ అయింది. మరోవైపు ఎగువ కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో నదులకైతే వరద పోటెత్తింది. ప్రధానంగా చూసుకుంటే కనుక అక్కడ నాగావళి, అలాగే చంపావతి పలు నదులతో పాటు వాగులు, వంకలు పొర్లి పొంగిపోవడం, మరోవైపు కా కాజ్వేలు కావచ్చు, కలవట్లు కావచ్చు కొట్టుకోని పరిస్థితి. మొత్తం మీద ఈ ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఈ వర్ష ప్రభావం అయితే ప్రస్తుతం అయితే కనిపిస్తుంది. అక్కడక్కడ జల్లులు కురవడం, ఫ్లాష్ ఫ్లడ్స్ నేపథ్యంలో ప్రజ అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అలర్ట్ అయింది. మొత్తం మీద విజయనగరం ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఈ ఏదైతే ఈ తీవ్ర వాయుగుండ నేపథ్యంలో అన్ని రకాల చర్యలు అయితే చేపట్టారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకున్న ఉండేందుకైతే ఇప్పటికే పోలీస్ గస్తీని కూడా ముమ్మరం చేశారు. మరోవైపు తీర ప్రాంతాలు ఏదైతే మత్స్యకార ప్రాంతాలు భోగాపురం, పూసపాటిరేగ వంటి మత్స్యకార గ్రామాలని ఇప్పటికే పూర్తి స్థాయిలో అక్కడ ప్రజలు ఏదైతే మత్స్యకారులు సముద్రం వేటకు వెళ్లకుండా నిలువరించినటువంటి పరిస్థితి. మొత్తం మీద ఈ మరో ఇరవై నాలుగు గంటలు ఈ వాతావరణ వర్షాలు పడుతున్న నేపథ్యంలోనే అన్ని చర్యలు తీసుకొని ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకున్న ఉండేందుకు అన్ని చర్యలు తీసుకున్నట్లు రెండు జిల్లాల కలెక్టర్లు అయితే వెల్లడించినటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఉమామహేశ్వరతో శ్రీధర్, hmtv ఉమ్మడి.